ఓం నమ శివాయ, హర హర గంగే. ఈరోజు ఉదయాన్నే ఆరింటికి ఇక్కడ వరాహిమాత దర్శనంకై అందరం లైన్లో ఉన్నాం. మన వాళ్ళంతా కొంతమంది ముందుకు వెళ్ళారు, మేము ఇక్కడ లైన్లో ఉంచడం జరిగింది. ఏడింటికి ఆ తల్లి దర్శనానికి ఆ డోర్లు తెరుస్తారట. అక్కడ నుండి తొమ్మిదింటి వరకు తల్లి దర్శనం ఉంటది. కాబట్టి ఆ తల్లి దర్శనం ఈలోపు రెండు గంటల లోపే దర్శనం చేసుకోవాలని చెప్పేసి ఉదయాన్నే ఐదున్నరకి ఆ వచ్చేసాం కాశీ. ఆ కాశీలోనే నైట్ వచ్చి అక్కడ స్టే చేసి తర్వాత ఉదయాన్నే స్నానం చేసేసి గంగానదిలో ఆ ఇక్కడ దర్శనానికి వచ్చాం. సో వీళ్ళంతా మన తెలుగు వాళ్ళండి. ఆ ఎక్కడ నుండో తెలంగాణ, విజయవాడ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడెక్కడ నుంచో వచ్చారు, నిజామాబాద్ నుండి. ఆ ఈ లైన్ లో వీళ్ళు కలిశారు, వీళ్ళతో మాట్లాడినాం ఇప్పుడే. అలాగే ముందుకు వెళ్ళిన తర్వాత వరాహిమాత ఆ దర్శనం అయ్యేటట్టుంటే కంపల్సరీ చేయిస్తా, ఎదురు చూస్తూ ఉండండి అప్పటి వరకు. తర్వాత కాలభైరవ దగ్గరికి వెళ్ళి తర్వాత మిగతా కాశీ విశాలాక్షి, అన్నపూర్ణాదేవి, కా కాశీ విశ్వేశ్వరుని యొక్క దర్శనం ఆ చేసుకుంటాం. జై శ్రీరామ్. ఇక్కడ కాశీలో నర్మదేశ్వర్ మహాదేవ్ అట. నర్మదేశ్వర్ మహాదేవ్ దర్శనానికి కూడా వచ్చును. ఇక్కడే వరాహిమాత దర్శనం పూర్తయింది. ఇప్పుడే వరాహిమాత దర్శనం చేసుకుని ఇక్కడ కాశీ విశ్వేశ్వరుని దర్శనానికి వెళ్లే ముందు ఇక్కడ నర్మదేశ్వర మహాదేవ్ యొక్క దేవాలయం ఉన్నది. తప్పకుండా ఇక్కడ దర్శించుకోండి. చాలా అద్భుతమైన కట్టడం ఇది. చూడండి, అతి పురాతనమైన ఈ కట్టడం, ఈ దేవాలయ నిర్మాణం చాలా అద్భుతంగా ఉంది. తప్పకుండా ఇక్కడికి వచ్చినప్పుడు నర్మదేశ్వర మహాదేవ్ వరాహి మాత దగ్గర నుండి కాశీ విశ్వేశ్వరుని చెంతకు వెళ్లే ముందు ఆ దారిలో వస్తుంది. అదిగో చూడండి లోపల. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంభో. కాశీ విశాలాక్షి మాత ఆ టెంపుల్ ఇది, శక్తిపీఠం. ఇక్కడ ఫోటోలు తీయొద్దట. ఇదే కాశీ విశాలాక్షి మాత టెంపుల్. ఇప్పుడే వరాహి మాత దర్శనం పూర్తి చేసుకొని తల్లి శక్తిపీఠం కాశీ విశాలాక్షి మాత దర్శనం ఇప్పుడే పూర్తయింది. ఇక్కడ నుండి అన్నపూర్ణాదేవి, ఇక్కడ పక్కనే అన్నపూర్ణాదేవి దర్శనం అయిన తర్వాత కాశీ విశ్వేశ్వరుని దర్శనానికై మేమంతా వెళ్తాం. ఇక్కడ మా వాళ్ళంతా మేమంతా కలిసి తల్లి దర్శనానికై వచ్చినాం. చాలా అద్భుతంగా కాశీ యొక్క యాత్ర ఆ శుభంగా జరిగింది అందరికీ. అలాగే వచ్చిన మా భక్తులందరికీ ఆ అంత శుభం జరగాలని కోరుకుంటూ జై భోలేనాథ్. ఓం మాత, జై మాత. ఇప్పుడు ఇక్కడ ఉన్న కాశీలో ఉన్న అడుగడుగున ఒక దేవాలయం ఉన్నది. ప్రతి దేవాలయాన్ని దర్శించుకోవాలన్న ఉద్దేశంతో మా వాళ్ళంతా ఆ దైవ దర్శనాలు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఆ వరాహిమాత దర్శనం అయింది ఉదయాన్నే. గంగామాత ఆ దర్శనం కూడా అయింది. అక్కడ నుండి ఇక్కడ కాశీ విశాలాక్షి మాత శక్తిపీఠం ఆ తల్లి దర్శనం కూడా చేసుకొని ఇప్పుడు అన్నపూర్ణాదేవి దర్శనం చేసుకుంటున్నాం. ఆ నుండి మళ్ళీ కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకొని కాలభైరవ దర్శనానికి మళ్ళీ వెళ్తాం మేమంతా. అక్కడ కూడా లోపలైతే వీడియోలు తీసే పరిస్థితి లేదు కాబట్టి బయట వరకు వీధులు చూస్తున్నారు కదా, ఒక వీధిలో అడుగు పెడితే ఇక ఎక్కడ తేలుతారో మీకే తెలియదు, అంత ఆ రోడ్లో ఇవి అర్థం కాని పరిస్థితి. కాబట్టి వచ్చేవాళ్ళు ఎవరైనా కాశీకి వచ్చేవాళ్ళు అడుగడుగున ఆ గుర్తులు చూసుకుంటూ బయలుదేరాల్సిందిగా కోరుకుంటున్నాం. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఇక్కడ అన్నపూర్ణ మాత చూడండి ఒకసారి లైను. అన్నపూర్ణ మాత దగ్గరికి లైను చాలా భారీ ఎత్తున లైన్ ఉన్నది. ఇటువైపు కూడా చూడండి, ఇంకో గంట సేపు అక్కడ వరాహి మాత దగ్గర అయితే ఎంత గంటన్నర సేపు లైన్లో నుంచోవాల్సి వచ్చిందో, ఇప్పుడు ఇక్కడ అన్నపూర్ణాదేవి దగ్గర ఇంకో గంట గంటన్నర సమయం పట్టేటట్టుంది. ఎంత భారీ లైన్ ఉన్నదనమాట. ఎందుకంటే ఇవాళ సోమవారం కాబట్టి ఆ జనాలంతా చాలా మంది కాశీ విశ్వేశ్వరుని దర్శనానికై ఎక్కడెక్కడ నుండో తరలి వచ్చారు. చూడు సోని ఒకసారి తరలి వచ్చారు రామా చూడండి ఒకసారి. ఇక్కడ మేమంతా లైన్లో ఉన్నాం. ఇంకా మా వాళ్ళు వెనక నుండి రావాల్సి ఉన్నది. భారీ లైన్లో ఇక్కడ నుంచి తల్లి దర్శనం అయిన వెంటనే కాశీ విశ్వేశ్వరుని దర్శనానికై వెళ్తాం. జై మాత, జై బోలే, జై శ్రీరామ్. కాశీలో అన్నపూర్ణ దేవస్థానంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అందరికీ జై శ్రీరామ్, ఓం నమ శివాయ. కాశీలో సోని, కాశీలో ఆ వరాహి మాత, అన్నపూర్ణాదేవి, ఆ మళ్ళీ శివ కాశీ విశ్వేశ్వర మహాదేవ్, కాశీ విశాలాక్షి మాత అందరి దర్శనాలు పూర్తయినాయి. ఇప్పుడు మేము మా హోటల్కి వెళ్తున్నాం. ఆ గంగామాత దర్శనం కూడా చేసుకుని అక్కడ స్నానం చేసినాం. ఇప్పుడే హోటల్కి వెళ్ళి కొద్దిగా రెస్ట్ తీసుకుంటాం. తిరిగి తిరిగి కాళ్ళు బాగా నొప్పులు చేస్తున్నాయి అందరి. అందుకనే ఈ తొక్కుడు రిక్షా ఉంది కదా, ఇప్పుడు ఇది లేటెస్ట్ ఫ్యాషన్ అన్నమాట. ఓల్డ్ is gold అన్నారుగా, అదే ఆ విధంగా ఇప్పుడు మళ్ళీ ఈ తొక్కుడు రిక్షాలో పోవాలి అని అనిపించి ఇక్కడ వెళ్ళడం జరుగుతున్నది. తొక్కుడు రిక్షాలో మళ్ళీ ఆ కాలభైరవ దర్శనానికి సాయంత్రం వెళ్తాం. అలాగే గంగా ఆరతి కూడా చూస్తాం సాయంత్రం ఏడింటికి. అప్పటి వరకు ఎదురు చూస్తూ ఉండండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.